హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే కొబ్బరి మట్టలండి. కేవలం ఇది కొబ్బరి మట్ట అంటే కాదు, కొబ్బరి చెట్టునే తీసేశారు. ఈ ఎండాకాలంలో చక్కగా కొబ్బరికాయలు కాసి మనకి డీహైడ్రేషన్ నుంచి ఆ చక్కగా కొబ్బరి నీటిని అందించే చెట్టు అన్నమాట ఇది. సో తీసేశారు. పైగా ఎండలు బాగా కాస్తున్నాయి. ఎందుకు తీసేశారా అంటే కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారు కాబట్టి చెట్టు అడ్డం వచ్చింది ప్రహరీకి. సో కాబట్టి చెట్టు తీసేశారు.
చూడండి, బాగా పూత మీద ఉన్న పిండి మీద ఉన్న చెట్టు అన్నమాట ఇది. అయితే కొట్టేయడం ద్వారా పాపం ఈ పూత అంతా ఇలాగే ఉంది. అంటే చాలామందికి తెలియదు కదా కొబ్బరి పూత ఎలా ఉంటుంది అనేది, చాలామందికి తెలియదు కాబట్టి ఇలా ఉంటుందండి. చూడటానికి ఎలా ఉందంటే మనకి గోధుమ గింజలు ఎలా ఉన్నాయో అలా ఉందన్నమాట ఈ పూత. ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. పైగా చిన్న చిన్న పిందులు వచ్చినాయి అన్నమాట కొబ్బరి బొండాలకి. ఇవి పెద్దదైతే కొబ్బరి బొండాలు వచ్చేది. ఇవిగోండి కొన్ని కొంచెం ఎదిగిన కొబ్బరి బొండాలు అన్నమాట. అయితే ఈ చెట్టుని ఈరోజు తీసేసారు. నాకైతే చాలా బాధ వేసింది. కానీ ఈ విధంగా మనం చెట్లని లేకుండా చేసుకుంటా పోతే రేపొద్దున్న మన మనుగడ
చాలా కష్టం అనేది ఎంతమంది గ్రహిస్తున్నారో తెలియని పరిస్థితి. ఇల్లు కట్టుకుంటున్నాము, చెట్లు కొట్టేస్తున్నాము. ఫ్యాక్టరీలు కట్టుకుంటున్నాము, చెట్లు కొట్టేస్తున్నాము. సో కాబట్టి కనీసం ప్లేస్ ఉన్నవారైనా ఒక మొక్క తీసేసేటప్పుడు 2 మొక్కలైనా 3 మొక్కలైనా నాటితే మనకేంటంటే రేపు రాబోయే తరానికి అనేది ఆక్సిజన్ ఎలా అందుతుంది, ఆహారం ఎలా వస్తుంది అనేది అర్థం కాని పరిస్థితి. మీటింగ్లు పెట్టుకుంటాం, చెట్లు పెంచండి అని చెప్పి నేను అవేర్నెస్ చేస్తాం, కానీ ఇలాంటి వాటిని అడ్డుకోలేము. ఎందుకు అంటే మా చెట్టు మా ఇష్టం, మేము కొట్టుకుంటాం, మీకేంటి బాధ? నిజమే కదా. ఒక రకంగా చూస్తే వాళ్ళ వేలో వెళ్ళినా కూడా వాళ్ళు కరెక్ట్. కానీ ఏదైనా కూడా కనీసం ప్లేస్ ఉన్నప్పుడు ఆ చెట్లను నాటడం అనేది చాలా శ్రేష్టం అండి. ఎందుకంటే మనకి రాబోయే తరానికి నీరు కావాలన్నా, ఆహారం కావాలన్నా, మంచి వాతావరణం కావాలన్నా చెట్లు అనేది ఉండాలి. ఎలాంటి విపత్తులు, ఈ సునామీలు కావచ్చు, వరదలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, వీటన్నిటికీ కారణాలు ఏంటంటే, అనేక విపత్తులకి కారణాలు ఏంటంటే చెట్లు లేకపోవటమే. సో కాబట్టి మీ చుట్టుపక్కల ఏమైనా ఖాళీ ప్లేసెస్ ఉంటే వీలంత వరకు అందుబాటులో ఉన్న మొక్కలు ఏ మొక్క అయినా నాటండి. ఒక కొబ్బరి మొక్కే కాదు, కుంకుడు మొక్కలు నాటొచ్చు, చింత మొక్కలు నాటొచ్చు, తర్వాత నేరేడు మొక్కలు నాటొచ్చు, ఏమైనా సరే నాటొచ్చు అండి. కాబట్టి నాకైతే ఈరోజు చాలా చాలా బాధేసింది, నేనేం చేయలేను. సో కాబట్టి కనీసం వీటి ద్వారా కొంత అవేర్నెస్ అని తెద్దామని ఒక ఆలోచన, చిన్న ప్రయత్నం చూద్దాం ఎంతవరకు మార్పు వస్తుందో. ఒక్కటి మాత్రం పక్కా అండి, పెద్దవాళ్ళు చెప్పేవారు కదా, చేతులు కాలిన తర్వాత ఆకులు కొట్టుకోవటం వేస్ట్ అని. సో కాబట్టి ఎవరికి వారుగా తెలుసుకొని ఒక మొక్క తీసేసేటప్పుడు రెండు మొక్కలు నాటితే మంచిదని ఒక చిన్న అభిప్రాయం, అంతే అండి. బాయ్ అందరికీ.